మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ నియోజకవర్గం సీరోల్ మండలం కాంపల్లిలో కౌలు రైతు కన్నీటి కష్టాలు, నీట కొట్టుకుపోయిన వరి పొలం. ఇరిగేషన్ వారి నిర్లక్ష్యం వలన దుంపటి ఉప్పలయ్య అనే కౌలు రైతు 2 ఎకరాల పొలము నీట మునిగింది. ఎస్ఆర్ఎస్పి కాలువ వదిలిన ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారు రైతులకు వదలవలసిన నీరు కంటే ఒకేసారి వదలడం వలన కాంపల్లి గంగమ్మ గుడి కాలువలోకి ఒకేసారి నీళ్లు ఉధృతంగా రావడంతో కట్ట పొర్లిపోయి పొలం నీట మునిగి అంతా ఇసుకమయమైనది. గత కొన్ని సంవత్సరాలుగా డిపార్ట్మెంట్ వారికి కంప్లైంట్ చేసినా కూడా దానిపై ఎలాంటి తగు చర్యలు తీసుకోలేదని ఆ రైతు ఆవేదన వ్యక్తం చేస్తున్నాడు.
కాంపల్లి విలేజ్, సీరోల్ మండలం, మహబూబాబాద్ డిస్టిక్. ఇది కాంపల్లి గ్రామంలో జరిగిన ఘటన. ఇక్కడ వచ్చేసి గత 6 సంవత్సరాల కిందట సేమ్ ఇదే ప్రాసెస్లో వాటర్ ఎక్కువ రావడం వల్ల, ఫ్లోటింగ్ వల్ల మట్టే ఉన్నది. మట్టితోటి అప్పుడు ఫ్లోటింగ్ వల్ల తెగిపోయింది. అప్పుడున్న అధికారులకు చెప్పినాం, ఇలా తెగింది అని చెప్తే మట్టితో పోపించి కట్ట వరకే చేశారు. కానీ మేడం బేస్ లేదు, సిమెంట్ బేస్ లేదు. అది లేకపోతే మళ్ళీ వచ్చే కాలంలో కూడా మళ్ళీ పోతుందని ఎప్పుడో చెప్పాం ఆల్రెడీ. అయినా పట్టించుకోకుండా అలానే ఉంచి అలానే వదిలేసిపోయారు. వచ్చారు అధికారులు, వచ్చారు, తీసుకున్నారు, ఫోటోలు తీసుకున్నారు, దిగారు. అందరం చెప్పాం. చెప్పినా కానీ అలానే ఉంచి వెళ్ళారు. సేమ్ మళ్ళీ అదే విధంగా ఇప్పుడు కూడా నీళ్ళు రావడం వల్ల మళ్ళీ కట్ట తెగింది. కింద 2 ఎకరాల పొలం.
కౌలుకు తీసుకున్నాం, మా సొంతం కాదు.
మేము కౌలు రైతులము. మేము 2 ఎకరాల పొలం నష్టపోతున్నాము.
నాటేసినాం. ఏం చేయాలి చెప్పండి.
అధికారులు ఇప్పటికైనా స్పందించి దీన్ని దృష్టిలో ఉంచుకొని దీన్ని చేపించి, ఆ సిమెంట్ బేస్ అనేది చేపించి దీన్ని పరిష్కారం చేస్తారని కోరుకుంటున్నాము.